ఫ్రెండ్స్, మీరు చూస్తున్న హెవీ బిగ్ సైజులో ఉన్న దిట్టంగా ఉన్న ఒంగోలు గిత్తలు ఇవి. కచ్చాల వారి బబ్లు ఒంగోలు. ఈ కచ్చాల వారివి కదా ఇవి, అబ్లు బబ్లు అని. అబ్లు బబ్లు న్యూ కేటగిరీ అన్నా ఇవి. న్యూ కేటగిరీ పందాలు ఆడిన అబ్లు బబ్లు అయితే నాలుగు లక్షల పదివేలకైతే అమ్మడం జరిగింది పెబ్బేరు మార్కెట్లో ఫ్రెండ్స్. మరి వాళ్ళు అయితే చంటి పిల్లల్లా పెంచినరట. మరి వీటిని అయితే మొత్తం మీద అయితే సేల్ చేయడం జరిగింది. నాలుగు లక్షల పదివేలు వీటికి రేట్ అనేది.
రెండు రెండో సార్.
రెండింటికి. యా ఊరు వాళ్ళది? అవు బ్రదర్, యా ఊరు వాళ్ళది?
కొనేది ఎవరేమన్నా
వాళ్ళది కచ్చాల అబ్లు బబ్లు వాళ్ళు అమ్మిన వాళ్ళది.
వాళ్ళ కూడా ఎవరే మీకే తెలుసా?
నాలుగు లక్షల పదివేలకు అమ్మినరు.
కోటి కోట్ల అది రాడు కదా రాజనా, కోటి కోట్ల మీకే తెలుసా? ఈ మంచి చెప్తారా?
పోలకాలువా?
కోటి అబ్బులు బాబులు. ఆమె పేరు ఏమన్నా కదా?